జోన్లు ఒకవేళ మార్పులు చేయకపోతే, రైతాంగానికి కానీ లాభం కాకపోతే మేము మళ్ళీ ఉద్యమాన్ని కూడా ప్రారంభిస్తాం. భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడే బహిరంగ లేఖలు రాయడం మొదలుపెట్టాను. ఔటర్ రింగ్ రోడ్లో భూమి కోల్పోయినటువంటి రైతులు వాళ్ళ నష్టపరిహారం అధికంగా ఇవ్వాలని రాజశేఖర్ గారిని కోరినాం. వంద పైన బహిరంగ లేఖలు వారిని రాశాను. ఆనాడు రైతుల ఆందోళన జరిగింది. చివరికి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారికి కూడా నేను బహిరంగ లేఖ రాశాను. మాస్టర్ ప్లాన్ అవుతుందో అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదమూడు వరకు మాస్టర్ ప్లాన్ లేదు. రెండు వేల పదమూడులో మళ్ళీ మాస్టర్ ప్లాన్ వచ్చింది. ఆ మాస్టర్ ప్లాన్లో కూడా చాలా తప్పులు తడకలు ఉన్నాయి. దాన్ని సర్దాలని చెప్పేసి నేను చెప్పాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ రకమైనటువంటి ఒక మార్పు అందులో లేదు. దానివల్ల రైతుల భూములు ఏవైతే రింగ్ రోడ్డు ఆనుకొని ఉన్నటువంటి భూములు అవన్నింటినీ కూడా రిక్రియేషన్ జోన్స్ కింద పెట్టడం, మిగతా ఇండస్ట్రీ వాళ్ళు కానీ పెద్ద పెద్ద వ్యాపారస్తులకు కానీ వాళ్ళు ఉన్నటువంటి భూములన్నింటినీ కూడా మల్టిపుల్ జోన్ పెట్టి వాళ్ళు తమకు అనుకూలంగా భూమిని మార్చుకునేటువంటి విధానాన్ని చేయడం అవుతుందో ఇది చాలా పెద్ద పొరపాటు. ఆ పొరపాటుని ఇంకా సర్దలేదు. మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మళ్ళీ హెచ్ఎండిఏ పరిధి మళ్ళీ పెంచారు. హెచ్ఎండిఏ పరిధి ఇప్పుడు ఆరు జిల్లాలకు వెళ్ళిపోయింది. ఒకటి దాదాపు మెదక్, ఇక్కడ భువనగిరి, అంటే ఇంత విస్తీర్ణమైంది. మనం ఇంత విస్తీర్ణమైనటువంటి ఒక హెచ్ఎండిఏలో మాస్టర్ ప్లాన్ సక్రమంగా లేకుండా, జోన్లు సక్రమంగా లేకుండా రైతుల యొక్క భూములను ప్రభుత్వం తీసుకునేటువంటి విధానంగా చేయడం సరైనది కాదని నేను నా అభిప్రాయం. అందుకనే దీంట్లో అతి ప్రధానమైన అంశం ఈనాడు ఇంత విస్తీర్ణమైనటువంటి హెచ్ఎండిఏలో ఒకవైపు ఐదు వందల పైన ఉన్నటువంటి కుంటలు, చెరువులు ఉన్నాయి.
వీటిని పరిరక్షించలేకపోతున్నారు. అనేక మంది భూములను అన్యాక్రాంతం చేసుకొని పెద్ద పెద్ద ఆ అక్రమాల ద్వారా వాళ్ళు నిర్మాణం చేస్తున్నారు, కోట్లు సంపాదిస్తున్నారు, పర్యావరణం దెబ్బతింటుంది. అందుకనే ప్రభుత్వం ఈ కుంటలు, చెరువులు వీటన్నింటినీ కూడా కాపాడాలి. కానీ దురదృష్టవశాత్తున ఇవాళ మూసీ కాలుష్యం పెరగడానికి ప్రధానమైన కారణం ప్రధానమైన కారణం ఆనాడు గ్రేటర్ హైదరాబాద్ యొక్క ఉన్నటువంటి పరిధి ఏది ఉందో ఇది పెంచడం. మళ్ళీ ఇవాళ ప్రభుత్వం హెచ్ఎండిఏ పరిధిని పెంచి ఇక్కడ ఉన్నటువంటి ఒక పరిశ్రమలు ఏవైతున్నాయో, ఏవైతే కాలుష్యాన్ని ఇస్తున్నాయో ఆ కాలుష్యాన్ని ఇచ్చేటువంటి ఫ్యాక్టరీలు మాత్రం మారుస్తే ఎవరికి ఇబ్బంది ఉండదు. కానీ పరిశ్రమలు ఇచ్చేటువంటి ఒక కాలుష్యాన్ని దాన్ని ఆపకుండా మూసీని పూర్తిగా కలుషితం చేసి అక్రమాలకు గురై, ఇంకో పక్కన హుసేన్ సాగర్, అలాగే ఉస్మాన్ సాగర్ ఇలాంటివన్నిటి కూడా అతిక్రమణకు గురి కావడానికి కారణం. అందుకనే ఈ మాస్టర్ ప్లాన్ సరైన విధంగా రూపొందించాల్సిన అవసరం ఉంది. రెండవది, ఈ యొక్క హైదరాబాద్ చుట్టూ హెచ్ఎండిఏ ఏది ఏర్పాటైనా గ్రీనరీ చాలా అవసరం. గ్రీనరీ అంటే పచ్చదనం ఉండాలి. పచ్చదనం లేకపోతే వాతావరణంలో మార్పులు వస్తున్నాయి. దానికి అడవుల యొక్క ఉన్నటువంటి నిర్మాణం చాలా అవసరం. ప్రస్తుతం ఉన్న పరిధిలోనే వేలాది ఎకరాల భూముల్లో అడవుల్లాగా ఉన్నటువంటి ప్రాంతం ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో మంచి అడవులను పెంపొందింపజేయాలి. దీనికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పూనుకోవాలి. అందుకనే నేను కోరేది ఒకటి, ఈ పొల్యూషన్ రహితమైనటువంటి సిటీ తయారు చేయాలి. అలాగే ఎప్పుడైనా కూడా ఏ పట్టణమైనా పెద్ద పట్టణంగా ఉంటే మౌలిక వసతులు ఇవ్వదు, రోడ్లు ఉండవు, డ్రైనేజ్ ఉండదు, చదువుకోవడానికి పిల్లలకు సరైనటువంటి వసతులు ఉండవు, హాస్పిటల్ సక్రమంగా ఉండవు. కాబట్టి ఇలాంటి అన్నింటినీ కూడా లేకుండా మనం కేవలం హైదరాబాద్ నగరాన్ని వ్యాపింపజేస్తుంటే అది ఇంకా ప్రమాదమయ్యే పరిస్థితి ఉంటుంది. అందుకనే నేను కోరేది మొట్టమొదటి డిమాండు, వెంటనే రైతుల యొక్క భూములు ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో అవి రిక్రియేషన్ జోన్ల నుంచి మల్టిపుల్ జోన్లకు మార్చాలని నేను ప్రధానంగా కోరుతున్నాను.
రెండవది, హెచ్ఎండిఏ ఏర్పాటైనటువంటి ఒక దీని మీద ఒక ఎక్స్పర్ట్స్ గ్రూప్ని ఏర్పాటు చేస్తాం. ఏర్పాటు చేసి మేము ఇందులో రైతులకు న్యాయం జరిగే విధంగా, అలాగే ఈ పట్టణాన్ని సుందరమైన నగరంగా తయారు చేయడానికి కావాల్సినటువంటి సలహాలు సూచనలు అన్నీ కూడా మేము తీసుకుంటాం. మూడవది, మేము ఈ రైతులను వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాం. ఆ రైతులకు న్యాయం చేయడానికి రైతుల దగ్గరికి వెళ్ళి ముందు ఉద్యమాన్ని అప్లికేషన్లు తీసుకొని దరఖాస్తులు ఇచ్చి వాళ్ళకు ఆ దరఖాస్తుల ద్వారా వివరాలు తెలుసుకొని ఆ వివరాలతో కూడుకున్న మెమరాండాన్ని మేము ముఖ్యమంత్రి గారికి ఇస్తాం. ఆ తదుపరి జోన్లు ఒకవేళ మార్పిడి చేయకపోతే, రైతాంగానికి కానీ లాభం కాకపోతే మేము మళ్ళీ ఉద్యమాన్ని కూడా ప్రారంభిస్తాం. ఇది రాజకీయాలకు సంబంధం లేదు, రాజకీయేతరమైనది. నేను ఆనాడు ఓఆర్ఆర్లో కూడా రాజకీయాలకు అతీతంగా ఉద్యమం చేశాను.
As a political party, we we want to now tell the Congress government they have to compensate the farmers properly. And uh, మామూలుగా ఒక సెంట్రల్ లా ఒకటి ఉంది. ఏంటి అంటే నువ్వు ల్యాండ్ అక్వైర్ చేసినప్పుడు దాని మార్కెట్ వాల్యూ మీద నాలుగింతలు ఎక్కువ ఇవ్వాలి అని. వాళ్ళు అందులో ఒక పర్సంటేజ్ కూడా ఇవ్వట్లేదు. సో దాని గురించి పోరాడాలి.
ఈరోజు జరుగుతున్నటువంటిది ఏదైతే ఉందో మా అందరినీ డిఫరెంట్ జోన్లలో పెట్టి మా ఇళ్లకు అనుమతి కూడా తొందరగా రాలేని విధంగా వే జోన్లలో పెట్టడం జరిగింది. వీటన్నిటిని తీసి రైతు ఏ జోన్లో ఉండాలో వారు నిర్ణయించుకునేటువంటి స్వేచ్ఛ వాళ్ళకు ఉండాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతూ, నిన్న మొన్న ఇండస్ట్రియల్ ల్యాండ్స్లో వాళ్ళు ఏ రకమైనటువంటి యూటిలిటీకి వాడుతూ ఉన్నారో అదే రకంగా రైతులకు కూడా అవకాశం కల్పిస్తే రైతులందరూ కూడా బాగుపడతారని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రింగ్ రోడ్డు ఆ చుట్టుముట్టు గ్రామాల రైతులందరికీ పెరి అర్బన్ కన్జర్వేషన్ జోన్లో భూములు ఉండడం జరిగింది. పెరి అర్బన్ కన్జర్వేషన్లో ఉన్నట్లయితే ఆ రైతులు కనీసం ఒక గెస్ట్ హౌస్ కానీ బావి దగ్గర ఒక రూమ్ కానీ కట్టుకునే పరిస్థితిలో ఉన్నారు. ఆ జోన్లన్నీ ఆర్ వన్ జోన్లో మారవాలని చెప్పేసి, అంతేకాకుండా ప్రభుత్వం నుంచి వచ్చే కోల్డ్ స్టోరేజ్లు కానీ గిడ్డంగులు కానీ నిర్మించుకోవడానికి ప్రభుత్వం నుంచి అనేక సంక్షేమ పథకాలు అమల్లో ఉన్నాయి. కానీ రైతులు ఆర్ వన్ జోన్లో ఇండస్ట్రియల్ జోన్లో లేని కారణంగా అవి నిర్మించుకోలేకపోతారు. కాబట్టి ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి మా నూతన్కల్, డబిల్పూర్ చుట్టుముట్టు గ్రామాలన్నీ ఆ ఆర్ వన్ జోన్లకు మారవాలని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది.
అభివృద్ధి జరగడం మంచిది అందరికీ కూడా, దానికి తప్పకుండా సహకరిస్తాం, ప్రతి రైతు కూడా సహకరిస్తాడు. కాకపోతే రైతు కూడా న్యాయం జరగాలి అక్కడ. ఎందుకంటే పక్కనే రోడ్డు పోయింది, రోడ్లోకి వెళ్దామంటే పక్కనే పొలం ఉంది, రోడ్లోకి ఎంట్రన్స్ ఇవ్వట్లేదు. పక్కన ప్రభుత్వం ఉంది, ఆ రైతుకు అందులో నుంచి దారి ఇవ్వమంటారు, ప్రభుత్వం ఇవ్వమంటారు. పట్టా భూమి ఉన్న రైతు అందులో పొలం అందులో వెళ్ళిపోయింది, ఆ రైతు పక్క దాంట్లోకి వెళ్దామంటే ప్రభుత్వం ఇవ్వమంటారు. ఆ రైతు ఎక్కడ వెళ్ళాలి, అతనికి దారి ఎక్కడుంది? కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేసి అందరికీ మంచి జరిగే విధంగా తప్పకుండా రైతులు కూడా సహకరిస్తాం. మాకు కూడా న్యాయం జరగాలి. ఎందుకంటే ఎప్పుడో దాదాపు నలభై యాభై ఏళ్ళ క్రితం ఒక ఎకరం కొన్నాం నేను పొలము, అప్పుడు ఐదు వేలు పదివేలు ఉంది అనుకుందాం రేటు. ఇప్పుడు ఆ రేట్ ప్రకారం వాల్యుయేషన్ తీసుకున్నా కట్టిస్తామంటే సరిపోదు కదా, మార్కెట్ వాల్యూ ప్రకారం రేట్ ఇవ్వాలి. దానికి రైతులు కూడా అంత సహకరిస్తాం. మాది మొదలే పారిశ్రామిక ప్రాంతం, ఐడియా బొల్లారం విలేజ్, జిన్నారం మండలం, సంగారెడ్డి జిల్లా. నా పేరు గోవింద్ రెడ్డి, ఎక్స్ ఎంపీటీసీ నేను. మా ప్రాంతం నలభై ఏళ్ళ నుంచి ఎంత విషపూరితం అంటే అంత విషపూరితం ఉంది. ఇప్పుడు పరిశ్రమ తరలిస్తామంటారు, చాలా సంతోషం మాకు, తరలించాలి. వాళ్ళకు కూడా జోన్లు మారుస్తామంటారు, ఏదో nominal thirty percent twenty percent ఏదో వాల్యుయేషన్ చేస్తామంటారు, అది కూడా తరలించాలి. పరిశ్రమలు మాత్రం మా విలేజ్ ఇప్పటికే చాలా ఏళ్ళ నుంచి అనుభవించడం సరిపోయింది. చుట్టుపక్కల కూడా అంతా రెసిడెన్షియల్ ప్రాంతం అయిపోయింది. కాబట్టి పరిశ్రమలు తరలించాలి, వాళ్ళకి న్యాయం చేయాలి, రైతులకు న్యాయం చేయాలి, అందరికీ న్యాయం చేసే విధంగా మేము కూడా తప్పకుండా సహకరిస్తాం.
ఈ రోడ్లు ఎక్స్టెన్షన్స్ చేయడం జరుగుతుంది. మాది బొల్లారం మున్సిపాలిటీ, ఇప్పుడు జిహెచ్ఎంసీలో పోయింది. ఆ ఆడ చిన్నకారు రైతులు, ఆ చిన్నకారు రైతులకు మరి వాళ్ళకు ఉండేది ఎంత, మాకున్నది పది గుంటలు పన్నెండు గుంటలు ఈ విధంగా ఉన్నది. అందులోకెళ్ళి రోడ్లు పోతే ఇక ఉన్న పది గుంటలను కూడా మనం ఏం చేయలేమంటని చెప్పేసి పరిస్థితి ఉంది. కాబట్టి అదిటిని అలాట్మెంట్ అంతకుముందు ఉమ్మడి రాష్ట్రాలు ఉన్నప్పుడు చేయడం జరిగింది. దాన్ని మళ్ళీ ఒకసారి ఆలోచన చేసి మరి తిరిగి మళ్ళీ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.